Hi, hello, namaste. Most welcome to AYAANINSTITUTE YouTube channel. ముఖ్యంగా ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అభ్యర్థుల కోసం చేస్తూ ఉన్నా. మీరందరూ చూస్తున్నారు కావచ్చు, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత నియామకాల ప్రక్రియ అనేది చాలా వేగవంతం చేయడం జరిగింది. డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఫస్ట్ సైన్ వాళ్ళు చేయడము, అదేవిధంగా ముఖ్యంగా పోలీస్ నోటిఫికేషన్ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో, SI లో ఆల్రెడీ ట్రైనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ CONSTABLE నియామకం ఆగిపోవడం జరిగింది. అది కోర్టులో దాని యొక్క కేసు నడుస్తూ ఉండే. మరి మాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, సోషల్ మీడియా, న్యూస్ పేపర్లో కూడా మీరు చూసి ఉంటారు. త్వరితగతిన ఈ ఆగస్టులోనే ఆ కేసుని మొత్తం కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి వెంటనే ఆ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పి గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయింది, మీరు క్వాలిఫై అయి ఉన్నారు, చాలా గ్యాప్ వచ్చింది. ఈ మధ్యలో కోర్టు కేసు ఏమవుతుందో ఏమో అని పిల్లలందరూ కూడా టెన్షన్లో ఉండే. కానీ ఇప్పుడు ఒకవేళ ఈ ఆగస్టులో ఏదైనా వాళ్ళు కొలిక్కి తీసుకొస్తే వెంటనే వితిన్ 1 మంత్లో కూడా వాళ్ళు ఈవెంట్స్ పెట్టే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయడానికి సమయం కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇది అయిపోవాలి, మళ్ళీ నోటిఫికేషన్ ఈ గవర్నమెంట్ ఇచ్చే నోటిఫికేషన్ మళ్ళీ వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది 600, 6100 ఏదైతే పోస్టు వాళ్ళు అప్పుడు ఇచ్చారో ఆ పోస్టులకు సంబంధించిన నియామకమే కాబట్టి ఇప్పుడు దీన్ని ప్రక్రియను వేగవంతం చేసి వెంటనే మీ ఈవెంట్స్ మరియు మెయిన్స్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. అంటే 3 నుంచి 4 నెలల లోపే మీ మెయిన్స్ మొత్తం కూడా అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల కోసం స్పెషల్ బ్యాచ్ నేను AYAAN POLICE ACADEMY residential క్యాంపస్లో స్టార్ట్ చేస్తూ ఉన్నా. ఇక్కడ మీకు స్పెషల్గా ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయించడం, అదేవిధంగా మెయిన్స్కి సంబంధించినటువంటి సైమంటేనియస్గా మెయిన్స్ కూడా ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. ఇది స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచ్. ఇది మార్నింగ్ 5 o'clock నుంచి స్టడీ అవర్స్, ఆ తర్వాత 6:30కి గ్రౌండ్, మళ్ళీ క్లాసెస్ కావచ్చు. క్లాసెస్ ఆల్రెడీ ఎవరైనా కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటే క్లాసెస్ అవసరం లేదనుకుంటే వాళ్ళకు స్టడీ హాల్స్ అవైలబుల్ ఉంటాయి. స్టడీ హాల్ లైబ్రరీలో కోసం చదువుకోవచ్చు, వాళ్ళకి అవసరమైన క్లాసెస్ వాళ్ళు వినవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ కావచ్చు, వీక్లీ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్స్ కావచ్చు, మళ్ళీ నైట్ 8 to 10 మళ్ళీ study hours, doubt clarification with faculty, ఇవన్నీ కూడా చాలా పటిష్టంగా AYAAN POLICE ACADEMY 25 ఎకరాల క్యాంపస్లో మన సొంత గ్రౌండ్ ఉంది, మనకు 400 మీటర్ ట్రాక్ ఉంది, మనకు ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, జిమ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, క్రాస్ఫిట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, పక్కకే గ్రౌండ్, లోపట్నే హాస్టల్, డైట్ కూడా మంచి డైట్ మేము ఇస్తూ ఉన్నాం. మీరు ఆంధ్రప్రదేశ్లో మీరు చూసుకుంటే 6000 రూపాయలు తీసుకొని కూడా పిల్లలను ఎక్కడో కింద పండబెట్టి ఫుడ్ కూడా మంచి ఫుడ్ పెట్టట్లేదు. అది నాకు తెలుసు, నేను చూసినా పిల్లలు కూడా చెప్పారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ పిల్లలు చాలామంది ఇక్కడ ఉండడం జరుగుతుంది అయాన్ పోలీస్ అకాడమీలో. కాబట్టి వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే 6399905999 నంబర్కి మీరు కాల్ చేయండి. ఆగస్ట్ 5th నుంచే మీ యొక్క బ్యాచ్కు మేము రిపోర్టింగ్ డేట్ పెడుతున్నాం. ఇవాళ నుంచి మీరు అడ్మిషన్స్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. కేవలము ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులకు ఈ యొక్క ఏదైతే నేను ఇప్పుడు ఈవెంట్స్ స్పెషల్గా ఈవెంట్స్ మరియు మెయిన్స్ కోసం పిలుస్తూ ఉన్నానో వాళ్ళకు 100 నుంచి 150 మంది మాత్రమే నేను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో అయాన్ పోలీస్ అకాడమీలో చేరితే మీరు ఉద్యోగంలో చేరినట్టే ఇప్పుడు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయి ఉన్నారు. నా దగ్గర ఉంటే ఈవెంట్స్లో 100% మీకు 85-90 ప్లస్ మార్క్స్ వస్తాయి. నార్మలైజేషన్ కలుపుకుంటే 95-96 మీరు బై టు బై మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం తెలంగాణలో 96.165 మార్క్స్ మన అభ్యర్థికి వచ్చినాయి. మిగతా వాళ్ళకు చాలామందికి 90, 85, 90 ఎబో మార్కులు రావడం జరిగింది. అమ్మాయిలకు 100కు 100 మార్కులు కూడా వచ్చినాయి. నేను మీ అందరికీ తెలుసు, నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్ని. నేనే పర్సనల్గా పిల్లలకు ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నా. మీరు చదువుకు దూరమైనా, మీ నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా, మీకు మెయిన్స్లో ఎన్ని మార్కులు వచ్చినా ఏమైనా, జస్ట్ మీరు మెయిన్స్ క్వాలిఫై అయినా కూడా మీకు ఏదో ఒక కేటగిరీలో ఉద్యోగం వచ్చేలాగా తయారు చేసే ఆ ఫెసిలిటీ, ఆ ఎబిలిటీ, ఆ ఎక్స్పీరియన్స్ నాకుంది. 90 మార్కులు దాటితే కనుక మీకు 80 మార్కులు మెయిన్స్లో వచ్చినా కూడా మీకు ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే 130, 127, 130 కంటే పైన కట్ ఆఫ్ పోదు. కాబట్టి అయాన్ పోలీస్ అకాడమీలో చేరితే 100% ఇవాళ ప్రిలిమ్స్ క్వాలిఫై అయి ఉన్న పిల్లలందరూ కూడా ఉద్యోగంలో చేరినట్టే. వెంటనే ఈ ఏపీ స్పెషల్ బ్యాచ్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి, అడ్మిషన్ చేసుకోండి. వివరాల కోసం 6399905999 నంబర్కి కాల్ చేయండి. Thank you very much. జై హింద్, జై భారత్.